కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామంలో 20 లక్షలతో నూతనంగా నిర్మిస్తున్న సచివాలయ భవనాన్ని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తున్నారని చెప్పారు. బీసీల అభ్యున్నతి కోసం అహర్నిశలు పాటుపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ZPTC Nurukunti Ramakrishna, MPP Gopisetti Padmaja Babji, rural వ్యవసాయ market committee chairman Geesala Srinu, vice MPP Bandila Virisha, panchayat కార్యదర్శి పాండురంగారావు, జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి కోమల సత్యనారాయణ, వక్ఫ్ బోర్డు జిల్లా సెక్రటరీ కరీం బాషా, గ్రామ కమిటీ అధ్యక్షులు Gollapalli Jagan, state warehouse director Gampal Rani Satyanarayana, YCP convener Boddu Srinu తదితరులు పాల్గొన్నారు.
chairman గారు Shri Kusala Satyanarayana చేశారు. నేను ఇమీడియట్గా ఇది గతంలో 20 లక్షలు ఇచ్చి చేస్తాను.
ఏ కార్యక్రమం ఓపెన్ చేసేస్తే మీరు కార్యక్రమాలు చక్కబెట్టుకుంటారు కానీ అని చెప్పి నిన్నప్పుడు
అనేక మంచి పనులు చేస్తున్నారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి నాయకుడిని మనం గెలిపించుకోవాలని, ఒక మాట మీద రావాలని కోరుకున్నా. మా వలసపంతల్లో గౌడ సోదరులు ఉన్నారు, అలాగే వాకలపూడిలో ఉన్నారు, అందరూ కలిపి ఏకదాటిగా మీరు మెజార్టీ ఇస్తారని సభముఖంగా కోరుకున్నాను. మీరు దానికి మాట ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మేము మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతాను. మీరు తప్పట్లో కొట్ట చెప్పాలి నాకు. ఆంధ్ర గారు మీరే అందరూ అమ్మ మీ అందరూ కొట్టాలి, వినపడలేదు నాకు. సరే, అదే thank you. మీ అందరికీ రేపు రాబోయే రోజుల్లో కూడా కన్నబాబు గారికి మంచి ఆశీర్వాదం ఇచ్చి మనమే కాకుండా మన తోటి అందరితో కూడా భారీ మెజార్టీ ఇస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
కాదు, ఇప్పుడు వరకు కూడా మనల్ని ఎవరు గుర్తించలేదు. మరి మన ఎమ్మెల్యే గారు గడపడప వచ్చేటప్పుడు ఇలా వచ్చాడు, ఏంటి ఇందులో దూడలు ఉంటాయి, గడ్డి ఉంటాయి, బేస్మెంట్ ఎవరిదంటే పాపం డిఎస్ఎన్ గారు గౌడేశ్వర అన్నారు. వెంటనే ఆయన చెప్పగానే మన్నాడు నాకు వెంటనే గవర్నమెంట్ ఎందుకని వదిలేడు వెంటనే 3 రోజులు దాని డీటెయిల్ ఇమ్మని మళ్ళీ 5-6 రోజుల్లో మరి జై గారిని గవర్నమెంట్ దీంట్లో కూడా జై గారు కూడా నాకు ప్రత్యేకించి ఉదయపూర్వం గారు, అలాగే రెడ్డి గారు కూడా నేను చెప్పలేదుగా గొప్ప అనుకోని నాకు ఉదయపూర్వక నమస్కారం. మరి దాని గురించి వెంటనే రాసిచ్చి వెంటనే జై గారు చెప్తే దీని ప్లాన్ తయారు చేసి వెంటనే ఇమ్మీడియట్గా అలాగే మనం
హలో.
అలాగే ఇప్పుడు మన సెక్రటరీ గారు ఆయన కూడా పాపం వెంటనే దీనికి సంబంధించిన డీటెయిల్ తీసుకుని ఆయన కూడా ఎమ్మెల్యే గారికి ఆ పేపర్లు సంప్రదించి చేసి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ మనల్ని ఎవరు గుర్తించలేదు. అంటే మనం ఏదో పలస పలస అక్కడో కొంప, ఇక్కడో కొంప, ఇక్కడో కొంప ఉందనుకున్నారు తప్ప మన గౌడేసి ఈ ప్రాంతాల్లో ఇంతమంది ఉన్నారని ఓన్లీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే మనకు వచ్చిన గౌడేసు. మరి మనకి సుమారు ఎందుకంటే 300 కుటుంబాలు ఈ ప్రాంతాల్లో ఉన్నారు. మరి దాన్ని సార్ దృష్టిలో తీసుకుని మరి మనం గౌరవించినట్టు అలాగే మన గౌడేసులు కలిసి ఈ కళ్యాణ మండపం వెంటనే ఆయన మంజూరు చేసినందుకు ఆయనకి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకించి నా ఉదయపూర్వక గౌరవించి నమస్కారం చెప్తాను. ఎందుకంటే మరి అలాగే అతి తొందరగా తీరుతున్న కళ్యాణ మండపాలు రెండో మూడో సగం వరకు ఆగిపోయి మీ కళ్యాణ మండపం పాపం 2 సార్లు ఓసారి ప్రత్యేకించి మన మీద అభిమానంగా డిఎల్పీ గారు వచ్చారు దీన్ని ఇన్స్పెక్ట్ చేయడానికి. అలాగే సత్యనారాయణ గారు దీని డెవలప్మెంట్ చేసిన ఆయన కూడా 2 వారానికి ఒకసారి రావడం దీనికి మంచి చేసి ఇది పని పూర్తి.
సన్నిహితులైనటువంటి కురసాల కన్నబాబు గారికి, అలాగే తండ్రి సమానులు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ గారికి, అలాగే వేదికను అలంకరించిన అతిరథ మహారథులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందున్నటువంటి ఆహుతులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన దగ్గర నుంచి బీసీలే మా వెన్నుముక అని చెప్పి నమ్మినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేస్తున్నటువంటి బీసీల కోసం చేస్తున్నటువంటి కృషి శ్లాఘనీయం. ఆయన ఎంతో అభినందనీయుడు. ఆయన మనం ఎప్పుడు మర్చిపోకుండా మన దృష్టిలో పెట్టుకుని ఆయన కోసం మనం కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదే పందాలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మన శాసనసభ్యులు బీసీలందరికీ కూడా ప్రతి గ్రామంలో భవనం అవసరం. వారి యొక్క కార్యక్రమాలు చేసుకోవడానికి పెళ్లిళ్ళు కానీ లేకపోతే ఏదైనా ఇతర ఫంక్షన్లు చేసుకోవడానికి కానీ ఒక కమ్యూనిటీ హాలు మధ్యతరగతి దిగువ తరగతి కుటుంబీకులకు ఉండాలి. అది చాలా ఉపయోగకరం. ఈ రోజున ఒక కళ్యాణ మండపం ఏదైనా బుక్ చేయాలంటే.
గణేష్ గారికి, వేదికపై ఉన్న పెద్దలు, గౌరవనీయులు, జిల్లా విభాగానికి కార్యదర్శిగా నియమితులైన కోమలి సత్యనారాయణ గారికి, పెద్దలు, గౌరవనీయులు, market committee chairman Gesala Srinu గారికి, గౌడ సంక్షేమ భవనాన్ని నిర్మాణం చేసుకుని సొంత భవనం ఉండాలి, అడ్రస్ ఉండాలి అని చాలా కాలం నుంచి నాయకులందరూ తపన పడుతున్నారు. వారి తపనకు అనుగుణంగా ఈరోజు ఈ భవనం కార్యరూపం దాల్చింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఈ స్థలాన్ని చూపించారు. ఆ రోజు చాలామంది పెద్దలు, వారితో పాటు ఇక్కడ సీని గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఆ రోజు ఇక్కడ చూస్తే ఏదో గేదెలు కట్టేసి చాలా ఒక పందులు తొలుతూ అలా ఉంది. ఏంటి పరిస్థితి అని అడిగా. సారథి గారు రండి లోపలికి కూర్చో. మాకు గౌడ సామాజిక వర్గానికి భవనం కావాలనుకున్నామండి, పూర్తి కాలేదు అని అంటే తప్పకుండా పూర్తి చేస్తామని మాటిచ్చి చాలా తక్కువ సమయంలో 40 లక్షల రూపాయలు ఇప్పటికే పెట్టి ఒక పెళ్లి చేసుకోవాలంటే కూడా వీలుగా ఉండే విధంగా ఒక చిన్న హాలు నిర్మాణం, కళ్యాణ మండపం నిర్మాణం చేయడం జరిగింది. మీరందరూ ఆశీర్వదించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చి మళ్ళీ ఇక్కడ శాసనసభ్యుడిగా మీరు నన్ను గెలిపిస్తే ఇంకా పెద్దగా పై అంతస్తు కూడా నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి మాటిస్తాను.
ఏదైనా ఒక మంచి పని చేయాలంటే దానికి ప్రజలు మీరందరూ అవకాశం ఇవ్వాలి, దేవుడు దయ ఉండాలి, దేవుడు ఆశీర్వాదాలు ఉండాలి. మీరు అడక్క ముందే మాట ఇచ్చాను, మీరు నెరవేరించి మీరందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి మీరు సహకరిస్తే తప్పకుండా దాన్ని వచ్చే కాలంలో సంపూర్ణంగా పూర్తి చేసి మీకు మళ్ళీ ఇంకా బ్రహ్మాండమైన భవనాన్ని తయారు చేసి దాన్ని చేయడం కాదు, మీ అవసరాల్ని గుర్తించడమే నిజమైన నాయకత్వాన్ని మేమందరం నమ్ముతాం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని. ఇవాళ బీసీలకి ఈ రాష్ట్రంలో ఇచ్చిన ప్రాధాన్యత మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మన జిల్లాలో బీసీ సామాజిక వర్గానికి చెందిన శెట్టిబలిజ సామాజిక వర్గం, మార్గాని భరత్ గారు రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, వారు గౌడ సామాజిక వర్గం. జోగి రమేష్ గారు మంత్రిగా ఉన్నారు హౌసింగ్ శాఖకి, వారు మన గౌడ సామాజిక వర్గం. వేణు గారు మంత్రిగా ఉన్నారు, శెట్టిబలిజ సామాజిక వర్గం. కుడిపూడి సూర్యనారాయణ గారికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు, వారు శెట్టిబలిజ సామాజిక వర్గం. కరి పద్మశ్రీ గారు మన కాకినాడ సిటీకి సంబంధించిన నాయకురాలు, వారికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు ఇచ్చిన ప్రాధాన్యత చూస్తే గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు, భవిష్యత్తులో ఇవ్వలేరు కూడా. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమని ఈ సందర్భంగా చెప్తున్నా. ఇవాళ రాజమండ్రి ఎంపీ స్థానం బీసీలకు ఇచ్చారు, పక్కనే ఉన్న నర్సాపురం బీసీలకు ఇచ్చారు, రెండు శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఇచ్చారు. ఈ విధంగా చూసుకుంటే ఎవరు చేయలేనంత గొప్పగా గుండెల్లో పెట్టుకున్న నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ శాసనసభ్యుడిగా నేను ఏ రోజు కూడా ఒక సామాజిక వర్గమనో లేకపోతే ఒక మన పార్టీకి ఓటు వేయలేదనో ఎప్పుడు వేరే ఆలోచన అనేది మనసులోకి నాకే కాదు మనతో పాటు ఉన్న నాయకులు కూడా రాకుండా ఇవాళ పని చేయగలిగాం. ప్రతి బీసీ సామాజిక వర్గంలోని ప్రతి ముఖ్య నాయకుడు.